నమస్తే, నేను రాజేశ్వరి. ఈరోజు చామకూర పప్పు చేసుకుంటున్నాను అండి. ఎందుకంటే పప్పు ఉత్తపప్పు బాగుండదు కదా, కొంచెం ఏమన్నా వేసుకుంటే బాగుంటుందని చామకూర పప్పు అయితే చేసుకుంటున్నా. ఇంకా మళ్ళీ పక్క నుంచి ఎట్లా వస్తుంది చూడండి, ఆకులు రెండు వచ్చినాయి చాలు. మూడు, ఒక గ్లాస్ పప్పే, ఒక గ్లాస్ పప్పుకి మూడు సరిపోతాయి. మళ్ళీ ఇవి చూడండి ఎట్లా మొత్తం చాలా చాలా అయిపోయినాయి గప్పీస్ అయితే, గప్పీస్ చాలా అయిపోయినాయి. ఇవి తీసేస్తున్నా పాడైపోయిన ఆకులు, ఇంకా మొత్తం పాడైపోయింది. ఇది ఆకాకే పాడైపోయింది. అమ్మో, గప్పీసులు అయితే మంచిగానే ఉన్నాయండి. గప్పీలు ఇది ఉండదు, కొంచెం పాడైనాక తీసేస్తా. మొత్తం ఎంత బాగున్నాయి కదా, ఇంకా మొత్తం తిరుగుతూనే ఉన్నాయి తిరుగుతూనే. పువ్వు ఎప్పుడు వస్తుందో తెలియదు కానీ దానికి ఒక మంది ఇస్తా అన్నాడు, మళ్ళీ వెళ్ళాలి ఒకసారి నర్సరీకి. ఇదో ఇవి విచ్చేసుకున్నాయి చూడండి, మొత్తం విచ్చుకున్నాయి. ఇంకా కొన్ని పైన మొగ్గలు ఉన్నాయి. ఇంకా ఇదైతే ఇంకా ఇంకా అసలే విచ్చుకోలేదు. ఇది నేను మంచిగా ఐడియా చేసి బయట ఎండకు పెట్టడం వల్ల మంచిగా పెరిగిందండి, లేకపోతే చచ్చిపోయేది. నాకు ఎందుకో ఇది ఎండలో కొన్ని ఎండలు ఉండాల, ఉంటేనే అవి పువ్వులు కాయలు కాస్తాయి. ఇంకా పైన పెట్టేసిన. మళ్ళా ఈ రోడ్డు మీద ఉంది కదా, మరి అట్లా ఎండ ఎండ వస్తుందని రోడ్డు మీద పెట్టిన. బాగుంది కదండి, ఎంత బాగుంది కదా. అంటే ఇవి బూకేస్కి దానికి వాడతారు అనుకుంటా, ఏమో ఐడియా లేదండి. ఏదో నర్సరీలో ఆయన దగ్గర ఇరవై ఇరవై రూపాయలతో తెచ్చుకున్నా అనుకు అదే అనుకుంటా, బూకేస్ వాడేది అనుకుంటా. పూ పూత అయితే అయింది మిర్చిది. ఇగో మొత్తం మొత్తం అయింది. ఇప్పుడు కాయలు అయితే ఏమో చూద్దామంటే తెలుస్తలేదు. చూడండి ఎంత ముద్దుగా అయినాయి, చిన్న చిన్నగా చిన్న చిన్న వైట్ బల్బ్స్ లాగా అయినాయి. ఇవి మామూలు పూతనేమో ఇట్లా విచ్చుకుంటుంది రెక్క, ఇవి కొంచెం ముద్దగా ఉన్నాయి, ఎందుకంటే అది చిన్నగా బుడ్డుగా ఉంటుంది కదా, అందుకని అట్లా ముద్దగా ఉన్నాయి. పురుగు వచ్చిందని చెప్పినాను కదా మొన్న, స్ప్రే చేసిన. ఇంకా ఆకు పురుగు వస్తే ఆకు ముడుచుకుపోతుంది ఇట్లా, దీనిలాగా ఉండదు ఇట్లా మొత్తం స్ట్రైట్గా. ఇగో ముడుచుకుపోయింది, వెనకాతలంతా పురుగే. ఈ చిన్నగా ఉన్నప్పుడే తీసేసుకోవాలి, ఆకన్నా తీసేయాలా, స్ప్రే అన్నా చేసుకోవాలా, రెండిట్లా ఏదైనా ఒకటి చేసుకోవాలా. వీలైతే ఆకులు తీసేసుకుంటే బెటరు, స్ప్రే చేస్తే వేరే వాటికి కూడా రావు. అట్లా కూడా చేయొచ్చు, ఇట్లా కూడా. నేను రెండు చేస్తా. ఈ చెమేలి చూడండి, ఇంత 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 ముర్ర అయితే అయింది, ఇంత దండ అయింది. చిన్నగా అలుకున్నా, సరిగా రాలేదు, ఇంకో అలుకున్నా, ఇంత అయితే అయింది. బాగానే అవుతున్నాయి. ఇంకా ఇంకా వచ్చే సంవత్సరానికి ఇంకా చాలా అవుతాయి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.